హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే సండే వ్లాగ్ అండి, చిన్న వ్లాగ్. గ్రోసరీ షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సండే అర్లీ మార్నింగే 9:30 కల్లా బయలుదేరామండి. లేకపోతే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా డీమార్ట్లో. అసలే సండే, అసలే డీమార్ట్, రెండిటికి క్రేజ్ అయితే తక్కువ లేదు కదండి. సండేకి క్రేజ్ తక్కువ ఉండదు, డీమార్ట్కి క్రేజ్ తక్కువగా ఉండదు. సో అర్లీ మార్నింగే వెళ్ళామనుకోండి, కనీసంలో కనీసమైన క్రౌడ్ తక్కువగా ఉంటుంది. మనకు కావాల్సిన హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. దాన్ని సిండికేట్ నగర్ నుంచి బయలుదేరుతున్నాము. మాకు ఇక్కడ సిల్క్ హౌస్లు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎవరికైనా పట్టు చీరలు కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. షాపులు అయితే చాలానే ఉన్నాయి. మీరు ఏ షాప్లోకైనా వెళ్ళి మీకు నచ్చిన చోట సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచిగా డెవలప్ అయితే బాగా అయిందండి సిండికేట్ నగర్. రోడ్డు అటువైపులా ఇటువైపులా బిజీ బిజీ. కాస్త ఆగైతే జాగ్రత్తగా అయితే వెళ్ళాలి కదండి. డ్రైవింగ్ కేర్ఫుల్లీ, స్లోగా వెళ్ళండి, చిన్న సజెషన్ అనమాట. ఇక్కడైతే బయలుదేరుతున్నాం. అర్లీ మార్నింగే టిఫిన్ అయితే చేసేసుకొని బయలుదేరామండి. అదిగోండి డీమార్ట్కి అయితే వచ్చేసాం. చూడండి, మనం అనుకున్నంత అయితే ఉండదండి. చూడండి, క్రౌడ్ అంటే మామూలుగా లేదండోయ్, చాలా క్రౌడ్ అంటే చాలా క్రౌడ్, పిచ్చ పిచ్చగా ఉంది. అబ్బా భగవంతుడా, అప్పటికే ఎండ వాంచేస్తోంది. లోపలికైతే ఎలాగో చల్లగా ఉంటుంది అనుకోండి. కొంతమంది అయితే చల్లదనం కోసం వచ్చే వాళ్ళు ఉన్నారండి. ఒక దాదాపు 100 మెంబర్స్ ఉన్నారు, చూశాను వాళ్ళని. జస్ట్ ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని బయటకు వచ్చేసారు చల్లదనం కోసం. ఇంకా లక్కీగాడికి చెప్పులు లేవని చెప్పేసి ఎత్తుకొని వెళ్తున్నాను నేను. ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోవాల. దాంట్లోకి వెళ్ళామంటే అట్లీస్ట్ 2-3 అవర్స్ అన్నమాట మనకి టైమింగ్. మనకి అక్కడైతే తీసుకోవడానికి ఇవ్వరు, ఏమంటారు, మనం వీడియో తీసుకోవడానికి అయితే లేదు. ఏదో అలా అలా షూట్ చేశాను. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే, ఇంకా వెళ్ళకపోతే వెళ్ళండి, ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. మన గ్రోసరీస్ ఆడవాళ్ళకి సేవింగ్సే కదండి ఎవరికైనా ఆలోచించేది. ఒక్క దాని మీద 2-3 రూపీస్ లేకపోతే 5 రూపీస్, ఒక 10 రూపీస్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయండి ఆఫర్స్. అదైనా సేవింగ్సే కదండి. ఆడవాళ్ళు ఏం ఆలోచిస్తారు, సేవింగే ఆలోచిస్తారు. కొంచెం ఒక రూపాయి తక్కువ దొరుకుతుంది అంటే లాంగ్ అయినా వెళ్తాము, వెయిట్ చేసైనా తీసుకుంటాం కదా అని చెప్పేసి పల్లీలు అయితే తీసుకుంటున్నానండి. మేమైతే శనగిత్తనాలని అంటాము. వాడుక భాష అందరూ ఎక్కువగా మాట్లాడేది పల్లీలే కదా. ఇక్కడ ఉద్దిబ్యాళ్ళండి, మినపగుళ్ళు.
ఇక్కడైతే సోప్స్ మంచి ఆఫర్ అయితే రన్ అవుతున్నాయండి. తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు. అర్లీ మార్నింగే వెళ్ళండి, లేదంటే అప్పటికే ఫుల్ క్రౌడ్ ఉంది. బిల్లింగ్కి అయితే అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుందండి. మనం టక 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 తీసేసుకున్నాం అనుకోండి, బిల్లింగ్ అయిపోతుంది అన్నమాట. మా పాపకి ఇచ్చానండి సెల్లు, దానికి ఇష్టం వచ్చినట్టు తీసేసింది అనమాట. ఎటు పడితే అటు దాన్ని కదిలిచ్చి కదిలిచ్చి సెల్లు, ఏమనుకోవద్దండి. ఇంకా చిన్న పాప కదా, సరిగా రాదు తీయడానికి. నేను ఇంక ఇవన్నీ తీసుకోవాలి కదా అని చెప్పేసి ఇక్కడైతే సర్ఫ్ అండి, సర్ఫ్ కూడా మంచి ఆఫర్ అయితే ఉంది. సర్ఫ్ ఎక్సెల్ అయితే తీసుకున్నాను నేను. ఇది క్వాలిటీ బాగుంటుందండి సర్ఫ్ ఎక్సెల్, వేరేదైతే అంత బాగుండదని నా ఫీలింగు. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు వాడతారు. ఇంకా బిల్లింగ్కి అయితే వచ్చేసాము. ఒక 2 మంత్స్కి అయితే తీసుకున్నానండి. మాటి మాటికి ఏం వెళ్తాంలే అని చెప్పేసి 2 మంత్స్కి అయితే తీసుకున్నాను. చూడండి మా వాడు హ్యాపీగా దాంట్లో ఫస్ట్లోనే కూర్చోపెట్టేస్తానండి. ఇంకా దాన్ని తిప్పుకొని వెళ్తూ ఉంటాం, మొయ్యాలంటే కష్టం కదా. చూడండి ఈ విధంగా ఆడుకుంటూ ఉంటాడు దాంట్లో. ఐస్ క్రీమ్ చల్ల చల్లగా వేడి వేడిలో చల్ల చల్లగా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. 15 రూపీస్, జస్ట్ 15 రూపీస్. బయట అయితే ఇంత తక్కువకైతే ఈ ఐస్ క్రీమ్ దొరకదండి. ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్. ఇంకా షాపింగ్, గ్రాసరీ షాపింగ్ అయిపోగానే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. సండే కదా, అలా అలా ఇంకా లంచ్ చేసేసి వెళ్దామని. నేను ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసరికి ఇంకా పిల్లలు ఆకలితో అవుతారు. ఎండ మామూలుగా లేదండి, చంపి పారేస్తుంది. మా వాడు పక్కన ఇగ్నోర్ చేసేయండి. వాయిస్ ఓవర్ ఇస్తుంటే వచ్చి అల్లరి చేస్తున్నాడు. ఇది అన్నీ ఒక 6 రకాల ఆకుకూర వేసి అమ్మ పుల్లగూర అంటామండి మేమైతే మా సైడు. ఇక్కడైతే బగారా రైస్ చేసింది, చాలా బాగుంటుందండి దాంట్లో టేస్ట్. మా పిల్లల కోసం అయితే వంకాయ ఉర్లగడ్డ అయితే చేసిందండి, ఆలు కర్రీ అయితే చేసింది. వాళ్ళ ఆకుకూర అయితే తినలేరు కదా అని చెప్పేసి నా కోసం చపాతీ కూడా చేసిందండి. ఇంక డిన్నర్ కంప్లీట్ చేసుకొని దోశ పిండి రుబ్బిచ్చింది, ఇంకా కాయలు ఇవన్నీ ప్యాక్ చేసింది అనమాట అమ్మ. ఇంకా అమ్మ ఇంటికి వస్తే తేలిగ్గా అయిపోయేటట్టుగా పని చేసి పెడతారు కదండి. మనకి మండే టిఫిన్కి కావాలి కదా, ఇంక ఇక్కడే ఉండిపోయినాం కదా సండే అంతా, కాబట్టి ఇక్కడే పిండి అయితే నానబెట్టుకొని రుబ్బేసుకొని వెళ్తున్నాను, ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి. ఇదండి దోశ పిండి ఇది రుబ్బించుకొని అమ్మ అయితే అన్నీ రెడీ చేసిందండి. అమ్మ అంటేనే అంతే కదండి, కూతురికి పాపం కష్టం కలగకుండా ఆమెకు చేతనైనంత సాయం చేయగలుగుతుంది, ఏ తల్లైనా అంతే. ఇంక రిటర్న్ అయితే సిండికేట్ నగర్కి వెళ్ళిపోతున్నామండి 8 o'clock కల్లా. సండే అయినా రోడ్లు కూడా అలాగే ఉన్నాయండి, ఖాళీగా అయితే ఎక్కడా లేవు. ఎందుకంటే ఇప్పుడు ఎండల వల్ల ఈవినింగ్స్ ఎక్కువ శాతం బయటకు వస్తున్నారు. మీరు కూడా అంతే ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండండి, అవసరమైతే తప్ప బయటికి రాకండి. చాలా ఎండలు అయితే ఉన్నాయండి విపరీతంగా.
జోయాలుక్కాస్ ఇక్కడ ఉందండి. జోస్ అల్కాస్ వచ్చి టవర్ క్లాక్ దగ్గర ఇంకొకటి ఓపెన్ అయింది. వాళ్ళ బ్రదర్స్ అంటండి, అందుకనే ఒకే పేరు పెట్టుకున్నారు. ఇటు సైడ్ ఆపోజిట్ లలితా జ్యువెలర్స్ ఉంది. ఇన్ని షాపులు ఉన్నాయి, ఇంత రేటు పెరుగుతుంది, ఎవరు కొంటున్నారండి బంగారు? ఆయన కొనేవాళ్ళు కొంటున్నారులేండి. ఇప్పుడు అక్షయ తృతీయ రాబోతుంది, ఎవరు ఎంత తీసుకుంటున్నారు? ఇంటికి వచ్చేసరికి పవర్ అయితే కట్. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే వెలిగించేసానండి. అంతే, చీకట్లో ఉండాల్సిందే. 12కి వచ్చిందండి ఆ రోజు సండే. ఉడుక్కి దోమలకి మాకు ఇన్వర్టర్ వచ్చి కొంచెం రిపేర్ వచ్చిందండి, అందుకని ఇలా ఉండాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న Vlog అండి, గ్రాసరీ షాపింగ్ అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం మీతో షేర్ చేసుకుందామని పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care, be kind to everyone. Take care, bye. Thanks for watching. Take care. Bye bye.